Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. బట్టలన్నీ విప్పదీసి పూర్తి దిగంబరంగా ఎందుకు నిద్రించరాదు? తాళపత్ర గ్రంథ నిధిలో ఉన్న విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. స్త్రీ గాని పురుషుడు గాని అలా చేయకూడదని ధర్మశాస్త్రాలు, ప్రాచీన శాస్త్రాలు చెబుతున్నాయి. బట్టలు లేకుండా నిద్రించడం వల్ల శరీరంలో రసాయనిక మార్పులు జరిగి శక్తిని హరించేలా చేస్తుందని ఆయుర్వేదం చెబుతుంది. అలాగే స్త్రీలు విప్పదీసి నిద్రిస్తే రాత్రి విహారం చేసే అనేక రాక్షస అంశగలవారు కామంతో ఆవహించటమో రహస్యశీల అపహరణ చెయ్యటమో జరుగుతుంది. కనీసం రహస్య అవయాలపైనన్న వస్త్రాన్ని కప్పుకుని నిద్రించడం చాలా మంచిది. అలాగే స్త్రీలు బట్టలన్నీ కప్పుకొని నిద్రించడం చాలా మంచిది. తిరుమల శ్రీవారి సుప్రభాతాన్ని ఎవరు రచించారు? స్వామి సుప్రభాత స్తోత్రాన్ని రచించినది శ్రీ ప్రతివాది భయంకర అన్నన్ అనే ఆచార్యుల వారు. శ్రీ ప్రతివాది భయంకర అన్నన్ అనే ఈయన మనవాల మహామునుల శిష్యుల్లో ముఖ్యులు. వీరు క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఒక్క సంవత్సరం నుండి పద్నాలుగు వందల యాభై నాలుగో సంవత్సరం వరకు జీవించి అనేక కృతులు రచించారు. సుప్రభాతాన్ని పుస్తకంగా ప్రచురించేవారు. ఇంకా అనేక సంగీత కార్యక్రమాలు నిర్వహించేవారు. ఈ విషయాన్ని అనగా రచయిత పేరును ఉదాహరించడం ధర్మం. శుభకార్యాలకి, చర్చలకి ముగ్గురెందుకు వెళ్ళకూడదంటారు? సహజంగా ఈ విషయాన్ని మనం చాలాసార్లు విని ఉంటాము. ఏదన్నా పని మీద వెళ్తున్నప్పుడు ముగ్గురు వెళ్ళకూడదు అంటారు. ఓ శుభకార్యం కోసమో మరో కార్యం కోసమో ముగ్గురు వెళితే మార్గ మధ్యలో మాటల్లో అభిప్రాయ భేదాలు రావచ్చు. ఒకరితో ఒకరు మాది సరైనదంటే మాది సరి అని వాదనకు దిగవచ్చు. అప్పుడు కార్యం వదిలి గొడవకు దిగుతారు. అదే ఇద్దరైతే ఒకరికొకరు సర్ది చెప్పుకుంటూ సరి చేసుకుంటూ వెళ్ళి కార్యాన్ని శుభప్రదంగా చేసుకుని వస్తారు. పూర్వజన్మలో ఏ పాపం చేస్తే ఈ జన్మలో ఏ విధంగా పుడతారు? బ్రహ్మహత్య చేస్తే క్షయరోగంతో పుడతారు. గోహత్య చేసిన వాడు తిరిగి మరుగుజ్జుగా జన్మిస్తాడు. స్త్రీని హత్య చేసిన వాడు నిత్య రోగిగా పుడతాడు. మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్ఠువ్యాధితో పుట్టి బాధలు పడతాడు. శాస్త్రాన్ని అవమానించిన వాడు పాండురోగిగాను, అబద్ధ సాక్ష్యం చెప్పినవాడు మూగవాడిగాను, పుస్తకాన్ని దొంగిలించిన వాడు గుడ్డివాడుగాను, అబద్ధాలను వినేవాడు చెవిటివాడుగాను, ఉప్పును అపహరించిన వాడు చీమగాను, ఇష్టానుసారంగా వ్యభిచారించిన వాడు అడవిలో ఏనుగుగాను, పిలవని పేరంటానికి వెళ్ళినవాడు కాకిగాను, మిత్రుణ్ణి మోసం చేసినవాడు గ్రద్దగాను, అమ్మకాల్లో మోసం చేసినవాడు గ్రొడ్లగోబుగాను, భర్తను పలువురిని హింసించే స్త్రీ జలగగాను, భర్తను మోసం చేసిన ఆడది బల్లిగాను, గురుపత్నితో సంభోగం చేస్తే తొండగాను, అతి కామాన్ని కలిగిన వాడు గుర్రంగాను జన్మిస్తాడు. భార్యని హింసించే మేకగా పుడతాడు. ఏ దానము వల్ల ఏ ఫలం ఉంటుంది? పుణ్య ప్రదేశంలో ఇచ్చిన దానము అర్హత గల వారికి, అవసరమైన వారికి ఇచ్చే దానము అపాత్ర దానం కాదు. ఇచ్చే దానం చిత్తశుద్ధితో ఇవ్వాలి. దానం పుచ్చుకున్నవాడు ఉత్తముడు, సరైన వ్యక్తి అయి ఉండాలి. అప్పుడే ఆ దానానికి వేరెట్ల ఫలం వస్తుంది. బొట్టు కుంకుమ ఎందుకు ధరించాలి? మన శరీరంలో ప్రతి అవయానికి ఒక్కో ఆదిదేవత ఉన్నాడు. అలాగే లలాట ఆదిదేవత బ్రహ్మ. లలాటం బ్రహ్మస్థానం. బ్రహ్మదేవుడి రంగు ఎరుపు కాన బ్రహ్మస్థానమైన లలాటన ఎరుపు రంగు బొట్టు ధరించాలి. అనగా కుంకుమ లలాటాన సూర్యకిరణాలు తాకరాదు. మనలోని జీవి జ్యోతి స్వరూపుడిగా భూమధ్యంలోని ఆజ్ఞాచక్రంలో సషుప్త దశలో హృదయస్థానంలో అనగా అనాహత చక్రంలో ఉంటాడు. కుంకుమను ఉంగరపు వేలుతో పెట్టుకుంటే శాంతి ప్రశాంతి చేకూరుతుంది. నడి వేలితో ధరిస్తే ఆయువు సమృద్ధి చెందుతుంది. బొటన వేలితో ధరిస్తే శక్తి వస్తుంది. చూపుడు వేలితో ధరిస్తే భక్తి ముక్తి కలుగుతాయి. ప్లాస్టిక్ బొట్టు బిళ్ళల వంటివి ధరించడం కన్నా కుంకుమ ధరిస్తే క్రిమి సంహారకము కాన శ్రేష్టమైన కుంకుమ ధరించండి. ఎప్పుడైతే నుదుటిన కుంకుమ అద్దుతారో అప్పుడు జ్ఞానచక్రాన్ని పూజించినట్టు అవుతుంది. తల్లి గర్భంలోని పిండం ఎలా పెరుగుతుంది? ఐదు రోజులకు రుద్బుదాకారము, పది రోజులకు రేగి పండంత పరిణామంగా పెరుగుతుంది. ఒక నెలకి శిరస్సు, రెండు నెలలకి భుజాలు, మూడు నెలలకి గోళ్ళు, రోమాలు, చర్మము, గుహ్యంగాలు, నాలుగు నెలలకి సప్తధాతువులు, ఐదు నెలలకి ఆకలి దప్పికలు, ఆరు నెలలకి మాయతో కప్పబడి ఏడవ నెలలో జ్ఞానం కలిగి అటు ఇటు కదులుతాడు. నెలలు నిండి జన్మించే వరకు లోపల జీవి అనేక విధాలుగా గత జన్మలో చేసిన పాపాలను తప్పులను పునరాలోచించుకుని ఈ జన్మలో అవి చెయ్యనని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ భూమి మీద పడతాడు. అయితే పడి పడగానే మాయ కమ్మేస్తుంది, అంతా మరిచిపోతాడు. మళ్ళీ మామూలు పోరాటమే. ధన పోరాటము, స్త్రీ పోరాటము, కుటుంబ పోరాటము, కీర్తి పోరాటము, వ్యసన పోరాటము, ఆకలి పోరాటము, జూద పోరాటము, ఐహికమైన సుఖాలకి పోరాటము. మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి? తీగల నుంచి వచ్చిన ఆహారం అనగా సొర, బీర, పొట్లకాయ, చిక్కుడు, గుమ్మడి ఇత్యాదివన్నీ ఉత్తమం. కాడ నుంచి వచ్చే ఆహారం అనగా వంకాయ, టమోటా, ముల్లంగి, మునగ మధ్యమం.
వంకాయను చిక్కుడు వంటి కూరగాయలతో కలిపి తయారు చేసుకోవాలి. విడిగా తినటం అంత మంచిది కాదు. ఇక అధమం భూమి లోపల పండేవి అనగా దుంప సంబంధించినవి అరటి, రావి, మోదుగ, మర్రి, పచ్చ ఆకుల్లో భోజనం సకల శుభకరము, ఆరోగ్యకరము. వివాహాది శుభకార్యాల్లో ఒకప్పుడు విధిగా అరటి ఆకుల్లోనే భోజనాన్ని వడ్డించేవారు. ఆరోగ్య శాస్త్రాలు, పురాతన శాస్త్రాలు భోజనం అరిటాకులోనే ఉత్తమమని సెలవిస్తున్నాయి. ఆకుల్లో ఔషధ గుణాలు ఉన్నాయి. అవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే రావి ఆకుల్లో భోజనం చేస్తే జననేంద్రియ దోషాలు తొలగిపోతాయి. చిన్న పిల్లలకి చక్కటి మాటలు వస్తాయి. మోదుగ విస్తరిలో భుజిస్తే నేత్ర దోషాలు కనుమరుగవుతాయి. కోడు మర్రి ఆకులతో కుట్టిన విస్తరిలో భోజనం చేస్తే పూర్తి ఆరోగ్యము. పచ్చటి ఆకుల్లో భోజనం వల్ల ఆకుల్లోని క్లోరోఫిల్ వల్ల అనేక రుగ్మతలు, పేగుల్లోని క్రిములు దూరమవుతాయి. ప్రాప్తి ఏ ఏ దానాల వల్ల ఏ ఏ ఫలితం వస్తుంది? కన్యాదానం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి. బంగారాన్ని దానం చేయడం ద్వారా విష్ణులోక ప్రాప్తి. గుర్రం దానం చేస్తే గంధర్వలోక ప్రాప్తి. ఏనుగుని దానంగా ఇస్తే శివలోక సాన్నిధ్యం ఉంటుంది. ఇల్లు దానం చేస్తే విష్ణు కరుణ ఉంటుంది. నాగలి దానం చేస్తే శ్రీకృష్ణుడి ప్రేమ ఉంటుంది. భూదానం శివలోక నివాసం. ఎద్దుని దానంగా ఇస్తే మృత్యుంజయ లోకంలో జన్మ ఉంటుంది. గోవుని దానంగా ఇవ్వటం ద్వారా వైకుంఠ నివాసం ఉంటుంది. పరిపూర్ణ ఆరోగ్యంగా జీవించాలంటే మధ్యాహ్నము ఎండను, శవాన్ని కాల్చినప్పుడు వచ్చే పొగను, వృద్ధ స్త్రీని, తనకన్నా వయసులో పెద్దదైన స్త్రీని, గట్టి పెరుగును, చీపురు ధూళిని సేవించకూడదు. సేవించినచో ఆయుష్ తగ్గుతుంది. వీటన్నిటినీ చెప్పరాదు. నేర్చుకున్న రహస్య మంత్ర ఔషధములను ధర్మము, ఇంటి పోరు, కోరి వచ్చిన లేదా కోరుకున్న స్త్రీతో కలయిక, భార్యంతో గడిపిన విషయాలు చెడు వార్త. ఇట్టి వీటిని ఇతరులతో చెప్పరాదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లెందుకు కట్టుకోకూడదు? భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నూతన గృహప్రవేశం పెట్టుకోకూడదు, నిర్మించకూడదు. జీవితాంతం ఉండే ఇంటి పట్ల, వంశాన్ని ఉద్ధరించే సంతానం పట్ల ఎంతో శ్రద్ధ అవసరం. గర్భవతిగా ఉన్న భార్యని ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాలి. అత్యంత ముఖ్యమైన రెండు విషయాలని ఎవ్వరూ ఒకేసారి సరైన రీతిలో చూసుకోలేరు, రెంటిని న్యాయం చేయలేరు. అందువలన గృహ నిర్మాణం భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కట్టకూడదు అంటారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.